Hello hi, welcome back to my channel. ఈరోజు మేము డిఫరెంట్గా మళ్ళీ try చేస్తున్నాం అనమాట ఒక curry. అదేంటంటే బెండకాయ అండ్ కొబ్బరి, పచ్చిమిర్చి, ఉల్లిపాయతో. దీన్ని ఏమంటారంటే కొబ్బరితో చేస్తున్న బెండకాయ curry. సో కొత్తగా try చేస్తున్నాం అనమాట. మీరు కూడా చూడండి అండి అది ఎలా ప్రిపేర్ చేస్తామో. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇది హాఫ్ కేజీ తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం బెండకాయని. అలానే కొబ్బరి ఏంటంటే మనకు హాఫ్ కేజీకి ఒక హాఫ్ ముక్క సరిపోతుంది అనమాట. అంటే హాఫ్ చిప్పలోనే హాఫ్ తీసుకోవాలి, ఇంత చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చి వేసుకోవాలి అండ్ ఒక 1 ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి సింపుల్, ఇది సింపుల్ అండ్ ఈజీ అనమాట. నెక్స్ట్ మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. మనం ప్రిపరేషన్లోకి వచ్చేసాం అనమాట. బెండకాయని బాగా ఫ్రై చేసుకోవాలి మనం. అంటే curry అన్నారు, ఫ్రై ఏంటంటే అంటే మరీ ఎక్కువ ఫ్రై కాదండి, జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ మనం వీటిని. బెండకాయ జిగురు వస్తుంది కదా, అందుకని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకుంటున్నాం. అండ్ ఆనియన్, కొబ్బరి ఈ రెండు మనం మిక్సీకి వేసుకోవాలన్నమాట. అందులోకే మనము ఎండుమిర్చి కాకుండా పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం కొత్తగా try చేస్తున్నాం అనమాట. దీన్ని ఇప్పుడు మనం మిక్సీకి వేసేసుకోవాలి. 1 స్పూన్ కళ్ళుప్పు కూడా వేసుకోవాలి. మరీ పేస్ట్లా మెత్తలా కాకుండా ఈ మిక్సీకి ఇలా వేసుకోవాలి. మనకి ఇదిగోండి బెండకాయ ఇలా ఫ్రై అయిపోతున్నాయి అనమాట. ఇదిగోండి ఇలా ఏగిపోయిన, అంటే మరీ ఎక్కువ ఫ్రై అని కాదని చెప్పాను కదండి, జస్ట్ అలాగా మనకి ఆ జిగురు పోవాలి అంతే. సో ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని ఇంకో బాండిలోకి తీసేసుకోవాలి. ఇదిగోండి మనం దీంతో పాటే వేసేసుకోవచ్చు అనమాట తాలింపు గింజల్ని, ఆవాలు, జీలకర్ర అంతే. ఇంక మిగతా ఏం అవసరం లేదు మనకి. అంటే హాఫ్ తీసి పక్కన పెట్టుకొని హాఫ్ ఏగుతున్నప్పుడు మనం తాలింపు వేసుకోవాలన్నమాట. అండ్ కరివేపాకు. నెక్స్ట్ కొంచెం వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం. అండ్ అలానే మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, కొబ్బరి, పచ్చిమిర్చి, ఆనియన్, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. మనకి ఇది బాగా ఏగాలన్నమాట, ఆ పచ్చిగా కనపడకూడదు మనకు, అలాగా కనపడకుండా బాగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి బాగా ఫ్రై అయింది. అయిన తర్వాత మనము సాల్ట్ వేసేసుకొని అలానే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, డిష్ రెడీ అయిపోయింది. ఏం లేదు, మనం కొంచెం ఫ్రైకి మాత్రమే టైం పడుతుంది, మిగతాదంతా సింపుల్గానే అయిపోతుంది మనకి ఈజీగానే. అండ్ కొంచెం ఏగటానికి అలా అలా కొంచెం టైం టేకింగ్ అంతేనండి. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఇంట్లో try చేయండి. బెండకాయ ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చిద్ది అనమాట. సో ఫైనల్గా అయితే మన అవుట్పుట్ వచ్చేసేసింది. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
చూసారు కదండి, మీకు కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thanks for watching. Keep smiling. Bye.